కుకింగ్ వీడియోస్ ఎవరు చూస్తారండి? మనం ఏమన్నా గుడ్ చెఫ్లు అయితే కాదు.
మీరు గమనిస్తే ముందు వీడియోస్కి అంతా నాకు యాడ్స్ లేవన్నమాట.
కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటానా. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే మన వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలానే టూ టైప్ కెమెరాస్ అనమాట ఈ ఫోను. నేనైతే ఈ ఫోన్ తీసుకోవడానికి కారణం అయితే ఇదే అనమాట. ఇలా టూ అటు సైడు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఒక్కటేసారి అయితే షూట్ చేయగలుగుతామన్నమాట ఈ ఫోన్లో. అందుకని అయితే తీసుకున్నా. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ ఉన్నా ప్లస్ బ్యాక్ కూడా మొత్తం వ్యూ అంతా చూస్తున్నారు కదా. అదిగండి ఇలాగా. ఫస్ట్ టైం కన్నా మన వీడియో ఎవరైనా చూస్తా అంటే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఛానల్ని కాదు ఛానల్ని, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఏం లేదండి, చిన్న ఒక చిన్న వీడియో. యూట్యూబ్లో నీకు డబ్బులు వచ్చినాయా, ఎంత వచ్చినాయి ఏమి అని అడుగుతున్నారనమాట. వాళ్ళకైతే చిన్న క్లారిటీ. నేను ఇంతకుముందే చెప్పానమాట, నా వీడియోస్ చూస్తే తెలుస్తుంది. నాకు మానిటైజేషన్ అయ్యి పిన్ నెంబరు అంతా వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఏమైందంటే నేను చేసుకున్న ఒక చిన్న పని వల్ల నాకు కాపీ రైట్స్ అనేది పడిపోయి ఛానల్ పోయేసి పోయేంత వరకు అయిపోయిందని నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పినాను అనమాట. అంటే నేను పెట్టే వీడియోస్ అనేది ఫుల్గా ఎవరు చూడడం లేదు అని నాకైతే అర్థమైంది. ఒక వందలో ఒక పది శాతం మందే చూస్తున్నారు, తొంభై శాతం అనేది అలా వచ్చిందా స్కిప్ చేసామా అని. ఏం కాదులేండి, నేను ఎవరిని ఏమనలేదు, ఎవరెవరి ఇష్టం వాళ్ళది. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా అని చూడాల్సిన అవసరం అయితే లేదు కదా. నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అలా ఓకేనా? దాని గురించి అలా అయిపోయిందనమాట. కాపీరైట్స్ పడి నాకు మూడు నెలల వరకు ఛానల్ అనేది చాలా ఇదైపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కానీ వ్యూస్ రావడం లేదు అని ఒకటి చిన్నది పెడితే, అంటే నువ్వు వ్యూస్ కోసం కాదు చూడాల్సింది, నువ్వు వీడియోలు పెడితే కదా బాగా చూడడానికి అని అని చెప్పి వస్తున్నాయన్నమాట. అది కూడా నిజమే, వాస్తవమే. కాకపోతే ఇంకేం చేయాలండి, ఛానల్ డల్ అయిపోయిందనమాట, చాలా వరకు డల్ అయిపోయింది. ఇంకా ఏం చేయలేని పరిస్థితి అనమాట. నేను దాన్ని ఎలా గ్రోత్ చేయాలా అనేది అర్థం అవ్వట్లేదు. ఐడియాస్ ఏం రావటం లేదనమాట. మీరు ఇచ్చిన ఐడియాస్ నాకు ఇక్కడ నేను చేసే పరిధిలో వర్కౌట్ అవ్వటం లేదనమాట. చేయటానికి ఎవరు కొంచెం ఏదైనా కానీ కొంచెంగా అలా హెల్ప్ ఉంటే బాగుండు, కానీ ఎవరు లేదు కదా, దానివల్ల ఇబ్బంది పడుతున్నాను.
చూద్దాం దేవుడి దయ ఎలా ఉందో అనిత మీద. దేవుడి దయ, మీ అందరి సపోర్టు ఉండాలి, చేస్తాము. ఈ మధ్య హెల్త్ బాగుండడం లేదండి, దానివల్ల కూడా కొంచెం డల్గా ఉంది ప్రాణము, చేయాలనిపించడం లేదనమాట. చాలా డల్ అయిపోయిందనమాట మొహం, హెల్త్ సరిగ్గా బాగుండటం లేదు. ఉంటాయి కదా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, అలాగా అన్నీ మేము చెప్తే మేమేం చేయాలా అంటారు కదా, ఏదో చెప్పుకోవాలనిపించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మన మాట ఏమంటే మనం డబ్బుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అది తప్పించి అన్నీ మాట్లాడుతున్నాను నేనైతే. డబ్బులు అయితే ఇంతవరకు నాకైతే ఒక్క రూపాయి కూడా రాలేదు, చెప్తున్నాను బాగా. అంటే నువ్వు ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అయింది, అది ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇరవై సంవత్సరం పైన అయింది అంటున్నారు. కాకపోతే ఛానల్ అయితే పెట్టానండి. నాకు ఈ మధ్యలో ఇట్లాంటి మధ్యలో ఈ ఇట్లాంటి ఇష్యూ రావడం వల్ల ఒక మూడు నాలుగు నెలల వరకు ఛానల్ పూర్తిగా అసలు ఏం ఒక్క పావలా కూడా సంపాదించలేదనమాట. మొత్తము డల్ అయిపోయింది. అసలు కాపీరైట్స్ పడినాయంటే నీకు ఛానల్ ఎత్తిపోయేదానికి రెడీ అయిపోయింది, అంతవరకు వెళ్ళిపోయిందనమాట. నా అదృష్టం బాగుండి ఒకే కాపీరైట్ పడడం వల్ల బతికి బయటపడ్డాను అనమాట. కాబట్టి డబ్బులు అయితే ఏం రాలేదు, కానీ పిన్ నెంబర్ అది వచ్చేసింది. పిన్ నెంబర్ నాకు ఛానల్ పెట్టిన ఒక ఏడెనిమిది నెలల్లోనే పిన్ నెంబర్ అయితే వచ్చేసింది. పిన్ నెంబర్ వచ్చిన తర్వాత ఇట్లా కాపీరైట్స్ అయితే పడిందనమాట నాకు. అట్లా పడ్డం వల్ల ఛానల్ మొత్తం పడిపోయిందనమాట. ఒక్క పావలా కూడా సంపాదించలేదనమాట ఛానల్. ఇప్పుడు మళ్ళీ ఒక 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 ఇరవై రోజుల ముందు నుంచి నా ఛానల్కు ఇప్పుడు యాడ్స్ వస్తే, ముందు వీడియోస్కి అంతా నాకు యాడ్స్ లేవన్నమాట.
గమనిస్తున్నాయి. లో.
మళ్ళీ ఇప్పుడు ఒక ఇరవై ఇరవై రోజుల నుంచి అట్లా అటు ఇటు నెల అయి ఉంటుందిలేండి, అప్పటి నుంచి మళ్ళీ యాడ్స్ వస్తున్నాయి. మన ఛానల్కి మనకు డబ్బు యూట్యూబ్లో డబ్బులు రావాలి అంటే మన ఛానల్కి ఫస్ట్ యాడ్స్ అనేది రావాలా. యాడ్స్ రాకంటే డబ్బులు ఏం రావు కదా. నా ఛానల్కి ఒక మూడు నెలలు అసలు యాడ్స్ అనేది లేవన్నమాట. ఎందుకంటే కాపీరైట్స్ పడింది కాబట్టి మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. మూడు నెలల తర్వాత నేను మళ్ళీ మానిటైజేషన్కి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నాను అనమాట. చేస్తే మళ్ళీ ఓకే అయ్యి ఇప్పుడు యాడ్స్ అనేది నా ఛానల్కి వస్తున్నాయి. కాకపోతే కొంచెం కౌంట్ అయితే అవుతుంది, అది ఇంత అని ఇప్పుడే చెప్పలేనులేండి, కౌంట్ అయితే అవుతుంది. కాకపోతే ఇంకా అది ప్రాసెస్ మీకు తెలిసిందే కదా, యూట్యూబ్ పెట్టే ప్రతి ఒక్కరికి తెలుసు, అది మనం వంద డాలర్లు అయితే కానీ మనం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోలేము అని. కాబట్టి దాని పరంగా చూసుకుంటే నాకైతే ఇంకా ఇంతవరకు ఏమైతే డబ్బులు అయితే ఏం రాలేదు. ఇప్పుడప్పుడే వచ్చే అవకాశాలు కూడా లేవు. నాకు ఇంకా డబ్బులు రావాలా, చెయ్యాలా, పెట్టాలా అంటే ఇంకా చాలా టైం పడుతుందిలేండి. నాకు వచ్చే ఇలాంటి వ్యూస్ ఇంత చిన్న చిన్న అంటే నాకే కాదులేండి, నేను ఇప్పుడు చూస్తున్నా అంటే మన ఇక్కడ కువైట్లో ఇంట్లో పనిచేసే వాళ్ళు అక్కలు చాలా మంది పెట్టున్నారు. వాళ్ళకి వచ్చేసి మానిటైజేషన్ అయిన తర్వాత చాలా మందికి వ్యూస్ అయితే పడిపోతున్నాయి. చాలా మంది కంప్లైంట్ ఇదే. నేను కొన్ని టెక్స్ట్ ఛానల్ అవి చూస్తూ ఉంటా కదా, దాని కింద కామెంట్స్ అయితే ఇవే ఉంటాయన్నమాట. అన్న మాకు మానిటైజేషన్ అయింది, వ్యూస్ తగ్గిపోతున్నాయి, వ్యూస్ తగ్గిపోతున్నాయి అని. అంటే అంటే వీడియో అప్లోడ్ చేయటానికి కూడా ఒక టైమింగ్ అంటూ ఉంటుందంట. ఆ టైమింగ్ ఏమి ఎలా అనేది నాకైతే తెలియటం లేదు. ఎందుకంటే మన ఇండియాలో ఒక రకంగా ఉంటుంది టైమింగ్, ఇక్కడ ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు ఇండియాకు కువైట్కి రెండున్నర గంట తేడా అయితే ఉంటుంది. దుర్గా నైటీ మాత్రం బాగా కనపడుతుంది, నువ్వు కనపడకపోయినా. నైటీ నైటీ ఎర్రది వేసుకున్నావు కదా, రోజ్ కలర్ది, బాగా కనపడుతుంది అంట. అట్లా అండి. టైమింగ్ నేను ఏ టైంలో అప్లోడ్ చేయాలా అనేది నాకు అర్థమే అవ్వట్లేదు. ఒకవేళ చూస్తే కన్నా ఎవరైనా ప్లీజ్ నా వీడియో అనేది పూర్తిగా చూస్తే నేనేం చెప్తున్నా అనేది అర్థమవుతుందనమాట ఎవరికైనా సరే. అప్పుడు టైమింగ్ నేను పొద్దున్నే ఆరు గంటలకి ఇక్కడ అప్లోడ్ చేసినా మన ఇంటికాడ టైం తొమ్మిదిన్నర అవుతుంది. ఆ టైంలో అప్లోడ్ చేసినా కూడా వ్యూస్ రావడం లేదు. ఎనిమిది గంటలకు అప్లోడ్ చేసినా రావడం లేదు. ఎప్పుడు అప్లోడ్ చేసినా రావడం లేదు. అది ఇంకెన్ని గంటలకి అప్లోడ్ చేస్తే నాకు వ్యూస్ వస్తుంది అనేది నాకే అర్థం అవ్వట్లేదు అనమాట. అన్ని టయాల్లో అప్లోడ్ చేసా వీడియో, ఏ టైంలో చేసినా సేమ్ అలానే ఉంది. ఇంక వదిలేసిన, ఇంకా నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మెయిన్ ఇది వచ్చేసి ఒక నిమిషం, నేను వచ్చేసి ఆరు నుంచి ఎనిమిదిన్నర లోపల అయితే అప్లోడ్ చేస్తానన్నమాట కువైట్ టైము. అంటే ఈ మధ్యలో ఎప్పుడు అప్లోడ్ చేస్తాననేది తెలీదు, ఈ మధ్యలో అయితే అప్లోడ్ చేస్తాను. అది వ్యూస్ అనేది ఎందుకు రావటం లేదో ఏమో తెలియదండి. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే చెప్పండి నాకు, ఓకేనా? అందుకండి అలా నాకైతే ఇంతవరకు డబ్బులు అయితే ఏమీ రాలేదు, ఇప్పుడే వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే ఛానల్ బాగా డల్గా అయిపోయింది కాబట్టి దీన్ని ఇంకొంచెం యాక్టివ్గా ఉంటే కదా ఛానల్, ఈ ఛానల్ కొంచెం యాక్టివ్గా ఉండాలంటే ఇంకొక అటు ఇటుగా నిలబడుతుందేమో. ఎందుకంటే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ రావాలి అంటే బయటకు వెళ్ళాలా, బయటకు వెళ్ళి ఇప్పుడు పోయే పరిస్థితి అయితే కాదు. బాగా ఎండలు ఉండటం వల్ల వడదెబ్బ కొట్టేస్తుందండి నాకు. ఈ ఎండల వల్ల కూడా కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయడం లేదనమాట. దానివల్ల కూడా బయటకు వెళ్ళలేక వీడియోస్ అనేది తీయలేక, ఎవరు చూస్తారండి, మనం ఏమన్నా గుడ్ చెఫ్లు అయితే కాదు.
వీడియోస్
అందులో ఇది వేసారు ఇది వేసారు అది ఇది అంటారు, అది ఎందుకు అని.
కదా.
కాకపోతే ఇంకా వీడియో అనేది ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా మనము. ఎందుకంటే మనం రెండు మూడు రోజులు మనం వీడియోలు అప్లోడ్ చేయకపోతే ఛానల్ అనేది వెనకాల పడిపోతుంది. అంటే మనదేమి లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉండే ఛానల్ అయితే కాదు కాబట్టి తొందరగా ఛానల్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది మనం వీడియోస్ అనేది చేయకపోతే. దాన్ని బట్టి కూడా ఏదో ఒక వీడియో అనేది ఏదైనా కంపల్సరీగా ఒకటి రోజుకు ఒక్కటైనా అప్లై చేయ అప్లోడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అది కుకింగ్ వీడియో కానీ ఏదో ఏ వీడియో అయినా కానీ నేనైతే అప్లోడ్ చేస్తున్నా. అండ్ షార్ట్ రీల్స్ కూడా కొంచెం కొంచెం అరాకొరా అయితే అవి కూడా పెడుతున్నా. నాకు కాపీ రైట్స్ పడినప్పుడు మాత్రం ఓన్లీ రీల్సే ఎక్కువ చేసేదాన్ని. రీల్స్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంది అంటే నాకు తెలిసినంత వరకు రీల్స్ చేయడం వల్ల సబ్స్క్రైబర్లు పెరుగుతారు. అంటే అందుకే దాంట్లో వచ్చేసి నీకు ఏమి కౌంట్ డబ్బులు అది ఇది అంటూ ఏమీ ఉండవు, కానీ సబ్స్క్రైబర్లు పెరిగే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది రీల్స్లలో. కొత్తగా ఛానల్ ఎవరైనా ఓపెన్ చేసిన వాళ్ళు రీల్స్ చేయండి, బాగుంటుంది. రీల్స్ చేస్తే తొందరగా గ్రోత్ అవుతుంది, ప్లస్ సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువగా పెరుగుతారు. మనకు సబ్స్క్రైబర్లు పెరిగితేనే కదా వ్యూస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతారు అంటారు, నాకు తెలిసినంత వరకు అండి. అలా చెప్పాను కదా నా వీడియోలో ఇది మ్యాటరు. ఈరోజు అయితే మ్యాటర్ ఇది. నాకైతే స ఇంకా డబ్బులు అయితే రాలేదు, వస్తే ఖచ్చితంగా మీతో షేర్ అయితే చేసుకుంటాను, ఓకేనా? హ్యాపీ ఫ్రైడే అండి అందరికీ. బాయ్.